ప్రార్థన. స్తోత్రం నాయన. పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, దయగల తండ్రి, కృపగల దేవా, నీకే స్తుతులు స్తోత్రాలయ తండ్రి ప్రభువ. నాయనా, నీ కృప మాపై ఎంతగానో అనుగ్రహించి నీ సజీవ రెక్కల చాటున మమ్మల్ని ఎంతగానో నాయనా తండ్రి ప్రభ సురక్షితమైన రెక్కల కింద మమ్మల్ని కాసి దాసి కాపాడిన మా తండ్రి, నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి. ప్రతి కీడు నుంచి, ప్రతి అపాయస్థితుల నుంచి మమ్మల్ని తొలగించి నానా తండ్రి ప్రభువ, నానా తండ్రి ప్రభువ, నీ సజీవ రెక్కల చాటున ఎంతగానో ప్రభు ప్రతి దినం ప్రతి క్షణం నాన్న కాసి దాసి కాపాడుతున్నావు తండ్రి యేసయ్యా. నీకేమివ్వగలమయ్యా? ఏమిచ్చి నీకు రుణం తీర్చగలమయ్యా? ఏమిచ్చి నీకు రుణం తీర్చలేమయ్యా యేసయ్యా. నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి యేసయ్యా. ప్రతి దినమునైనా నీ కృపకై మాపై ఉంచిన విధానం బట్టి నీకు లెక్కలేనన్ని కోట్ల కోట్ల స్తుతులు స్తోత్రాలు తెలియజేసుకుంటున్నాం తండ్రి యేసయ్యా. ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకోండి నాయన. ఎవరు ఏ సమస్యతో, ఏ కలిమితో, ఏ బాధతో, ఏ బలహీనతతో, ఏ ఆర్థిక ఇబ్బందులతో, ఏ చిక్కుముళ్లతో కూరుకొని ఉన్నారు నాన్న తండ్రి ప్రభువా, ప్రతి ఒక్క బిడ్డను జ్ఞాపకం చేసుకొని వాటి అన్నింటి నుంచి విడుదల దయచేసి నాన్న తండ్రి ప్రభువా, నాన్న నీ గొప్ప కార్యం ప్రతి ఒక్క బిడ్డ పట్ల జరిగించమని అడుగుచున్నాను తండ్రి యేసయ్యా. నీకే స్తుతులు స్తోత్రాలయ్యా. రక్షణ లేని వారిని రక్షించుకొని రక్షింపబడిన మరింతగా ఆత్మీయతలో ఎదగడానికి సహాయం దయచేయండి. యవ్వనస్తులను జ్ఞాపకం చేసుకోండి. వారి యొక్క యవ్వన జీవితం పరిశుద్ధంగా పవిత్రంగా జీవించడానికి, నీ కొరకు జీవించడానికి సహాయం దయచేయసయ్యా. నీకే స్తోత్రాలయ్యా. ప్రతి బిడ్డ చదువుకున్న చదువుల్లో తోడైండి నడిపించుకో యేసయ్య. మంచి జ్ఞాన వివేచన శక్తిని నింపండి ప్రభు యేసయ్య. రాకపోకల్లో తోడైండి నడిపించుకొని, జాబ్ చేస్తున్న వారు, బిజినెస్ చేస్తున్న వారు, చేతి పనులు చేస్తున్న వారు, నానా రకరకాల వృత్తులు నానా తని పని చేసుకున్న వారికి ప్రతి ఒక్కరికి నీ కంచె నీ కాపుదలుంచండి. వ్యవసాయం చేసుకున్న బిడ్డలకి, చెరువులు నన్ను చేసుకున్న బిడ్డలకి నానా తండ్రి ప్రతి ఒక్క బిడ్డకి నీ కంచె నీ కాపుదలుంచమని యేసుక్రీస్తు పుణ్యనామములో అడిగి వేడుకున్నాం.